హలో అండి, కథాప్రేమికులందరికీ మీ Lakshmi Srinivas నమస్సుమాంజలి. Lakshmi Srinivas the story teller కథా కాలక్షేపానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే యాజ్ యూజువల్గా కథను ప్రారంభించబోయే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. మన ఛానల్లో చాలా మంచి కథలు, నావెల్స్ చాలా ఉన్నాయి. కొంచెం టైం తీసుకొని మీరు తప్పకుండా ఛానల్ చెక్ చేసి మీకు నచ్చినట్లయితేనే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన కథలను లైక్ చేయండి. అలా చేసినట్లయితే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కదా, అది నాకు హెల్ప్ అవుతుందండి, సరేనా? అలాగే నేను ప్రజెంట్ చేసే విధానంలో ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే కమెంట్ సెక్షన్లో నాతో ఇంటరాక్ట్ అవ్వండి. ఓకే, ఈనాటి కథ twenty first June two thousand seventeen నవ్యాలో publish అయిందండి. కథ పేరు కాలంతో కదలాలి. రాసిన వారు డి కామేశ్వరి గారు. నా మాటల్లో విందాం, సరేనా? Any plans for honeymoon honey? గోముగా భుజం మీద తల ఆంచి అడిగింది. మరో నాలుగు రోజుల్లో మూడు ముళ్ళు వేసి మొగుడు కాబోయే రామ్ చరణ్ ఊరఫ్ చరణ్ని అడిగింది చరిత్ర చరిత్ర సృష్టిస్తూ. వామ్మో, ఏం ప్రోగ్రెస్ నాయనా, ఆడవాళ్ల ప్రోగ్రెస్ ఇంత ముందుకెళ్ళిపోయిందా? తమను దాటుకొని ముందుకెళ్ళి గోల్ కొట్టేశారా నాయనో. రేపు శోభనం గదిలోకి పాల గ్లాసుతో తను వెళ్ళాలి కాబోలు. ఆవిడగారు తలుపు గడియ వేసే డ్యూటీ పుచ్చేసుకుని తిన్నగా మంచం దగ్గరికి వచ్చేసి తన చేతిలో పాల గ్లాసు తీసుకుని తాగేస్తుందేమో. కళ్ల ముందు అరక్షణంలో తిరిగిన దృశ్యాలకి తబ్బిబ్బయి తడబడి నువ్వే చెప్పు అన్నాడు బెరుకు కనపడకుండా ఓ వెర్రి నవ్వు నవ్వి. చుబుకం పట్టుకుని ఆమెను తన వైపు తిప్పుకున్నాడు. కాబోయే భర్తగారు తనకంత ప్రాముఖ్యం ఇస్తున్నందుకు thanks dear అని చెప్పింది. మొహం నిండా సంతోషం నింపుకొని గోవా అంది. పోవే తింగరబుచ్చి, విశాఖలో సముద్రం ఒడ్డున కూర్చొని మళ్ళీ అక్కడికి వెళ్ళేదేంటే? అక్కడ కూడా ఇదే సముద్రం ఏడుస్తుంది అంతేగా. ఈ మాటలన్నీ లోపలే అనుకుని అక్కడ సముద్రం వేరు ఇక్కడ సముద్రం వేరు అని చరిత్ర అనకముందే, అబ్బా వద్దు, ఇంకెక్కడికన్నా వెళదాం, పుట్టిన దగ్గర నుంచి సముద్రం చూస్తూనే ఉన్నా. అతి ప్రయత్నం మీద మొహం మీద నుంచి విసుగు వెనక్కి తోసి గొంతులోకి మార్ధవం చూపించి అన్నాడు. ఓకే ఓకే దాన్ స్విట్జర్లాండ్ అంది మరింత మొహంలో మొహం పెట్టేసి. స్విట్జర్లాండా? అయ్య బాబోయ్, టిక్కెట్లు, బోర్డింగు, లాడ్జింగు, కంప్యూటర్ కంటే వేగంగా లెక్కలు కట్టేసి రిజల్ట్ చూపెట్టేసింది అతని ఇంజనీరింగ్ బుర్ర. మూడేళ్ల నుండి దాచుకున్న డాలర్లన్నీ హాంపట్. పెడేలున మొహం మీద కొట్టినట్లు తెలివి తెచ్చుకొని భుజం మీద తల గట్టిగా అదుముకొని చాలా ప్రేమగా, యుఎస్లో ఉంటాం, స్విట్జర్లాండ్కేం భాగ్యం, ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఇండియాలో ఎన్ని మంచి ప్లేస్లు ఉన్నాయో తెలుసా ఊరిస్తున్నట్లు అన్నాడు. ఓకే then you choose అంది కాబోయే మొగుడి మీద నమ్మకంతో. ఆ క్షణంలో ఆ మొగుడిగారి మనసులో హాయిగా వెన్నెల్లో డాబా మీద తెల్లటి మెత్తటి పరిపేసుకొని చక్కగా ఓ పక్క నుంచి బీచ్ గాలి తగులుతూ ఉంటే మరో పక్కన ట్రాన్సిస్టర్లో పాత తెలుగు, హిందీ పాటలు వింటూ ఆకాశంలో చంద్రుణ్ణి చూస్తూ ఎంజాయ్ చేయకుండా పడుతూ లేస్తూ ఎక్కడికో వేరే ఊరెళ్ళి హోటల్ రూమ్లో ఫస్ట్ నైట్ చేసుకోవటం ఎందుకు, దానికంటే ఈ మూన్ లైట్ బాగుంటుంది కదా అనే ఆలోచనలు మెదిలాయి. ఇలా ఆలోచిస్తున్నట్లు చరిత్రకు తెలిసిందంటే పెళ్లికి మూడు రోజుల ముందు పారిపోయిన పెళ్లి కూతురు అన్న వార్తతో చరిత్ర సృష్టిస్తుందేమో చరిత్ర అనుకున్నాడు మళ్ళీ. సరే ఊటీ కొడైకెనాల్ వెళ్దాంలే సూక్ష్మంలో మోక్షం ఆలోచిస్తూ చెప్పాడు చరణ్. మధ్యతరగతి కుటుంబంలో పుట్టి తెలివిగా చదువుకుని అమెరికా వెళ్ళి డాలర్లు సంపాదించుకుంటాం అనుకుని ఎంఎస్ చేశాడు. క్వాల్కమ్లో ఉద్యోగం సంపాదించుకున్నాడు. మూడేళ్లుగా డాలర్లు జమ చేసుకుంటూ ఆనందంగా డబ్బులు లెక్క పెట్టుకునే మానవుడు మన హీరో గారు. అమెరికాలో సెటిల్ అయిన తెలుగింటి పుట్టిన అమ్మాయి మన హీరోయిన్. అవసరాన్ని మించిన డబ్బు, అమెరికా స్వేచ్ఛ మధ్య పెరిగిన అమ్మాయి. ఇద్దరికీ ఆఫీస్లో పరిచయాలు, స్నేహం ప్రేమగా మారింది. రెండు వైపులా అభ్యంతరం చెప్పడానికి కారణాలు లేవు కనుక ఓకే అని పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు పెద్దవారు. అబ్బాయి నాయనమ్మ మాతామహులు ముసలివారయ్యారు, ప్రయాణాలు చేయలేరు. అయినా అమెరికాలో పెళ్ళేంటి, ఇండియాలో చేయాలి గాని అనేసి మీకెవ్వరూ లేకపోతే ఏర్పాట్లు మేం చేస్తాం అనేశారు అబ్బాయి వాళ్ళు. పది రోజుల ముందు అమ్మాయితో సహా వచ్చేసి షాపింగ్లు, టైలరింగులు, నగల కొట్లన్నీ ఆడపిల్ల వాళ్ళు తిరుగుతూ ఉంటే అబ్బాయి అమ్మాయి జంటగా షికార్లు, సినిమాలు, కాఫీ షాపులు తిరుగుతూ ఇద్దరూ మానసికంగా దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు. కాస్త కాస్త శారీరకంగా అబ్బే ఊరికే చిన్న చిన్న టచ్లు, సరదాలు, మజాలు చేస్తూ తిరుగుతున్నారు వారం రోజులుగా. ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు ఈ హనీమూన్ గొడవ వచ్చిపడి హీరో గారి మూడు కాస్త చెదిరిపోయింది. ఈ పది రోజుల్లో అమ్మాయి గారి ఖర్చు లెవెల్ చూస్తుంటే చరణ్ గారికి కరచరణాలు కాస్త చల్లబడుతున్నాయి. పక్కన కొత్త మోజులో కొత్త అమ్మాయి ఇచ్చే సాంగత్యం వేడి పుట్టిస్తున్నా ఖర్చు విషయానికి వస్తే మాత్రం ఒళ్ళు కాస్త చల్లబడిపోతుంది. బీచ్ రౌండ్ పూర్తి చేసి ఇల్లు చేరిన కాబోయే నవదంపతుల్ని చూసి చరణ్ వాళ్ళ నాయనమ్మకు ఓ పక్క ముచ్చటనిపిస్తున్న కొంపదీసి వీళ్ళిద్దరూ పెళ్లి కంటే ముందే శోభనం చేసుకున్నారేమో అని అనుమానం. అందుకే బయట తిరిగి వచ్చినప్పుడల్లా వాళ్ళిద్దరినీ నకసిక పర్యంతం పరీక్షిస్తూ ఉంటుంది ఆవిడ హాల్లో కూర్చొని. ఏమిట్రా నాన్న ఆ తిరుగుళ్ళు, పెళ్ళి ఇంకా మూడు రోజులే ఉంది, తిరిగి తిరిగి ఇద్దరు నల్ల కప్పేసిపోయారు, ఇదిగో ఇంకా ఈ రెండు రోజులు ఇంటి పట్టున ఉండాల్సిందే, గుమ్మం కదలటానికి వీల్లేదు ఆర్డర్ ఇచ్చేసింది. పెళ్లి కూతురు ముసిముసి నవ్వులు నవ్వింది. పెళ్లి కొడుకు మనసులో కొద్దిగా సంతోషించినా పైకి మాత్రం మామ don't be silly అన్నాడు. ఇప్పుడు కాకపోతే మజా ఇంకెప్పుడు అన్నాడు కొంటెగా చరిత్రను చూస్తూ. తను చాలా రొమాంటిక్ అన్నట్లు.
సిల్లి కాదు గిల్లి కాదు. అవ్వా, పెళ్లి కాకముందు ఈ తిరుగుళ్ళేంటి? పెళ్లి రోజు జీలకర్ర బెల్లం పెట్టాక తెర తీశాక సుముహూర్తంలో మొహాలు చూసుకోమనే ఆచారం మనది. చాదస్తంగా ఏదో చెప్పబోయింది. Is it? అప్పటి వరకు ఇద్దరు చూసుకునేవారు కాదా? వింతగా చూస్తూ అడిగింది అమెరికాలో పుట్టి పెరిగిన అమ్మాయి. అవునే మనవరాల, పెళ్లి చూపుల తర్వాత కాబోయే మొగుణ్ణి మళ్ళీ చూసే సుముహూర్తంలోనే. పెళ్లి కాకుండా ఇలా చెట్టాపట్టాలేసుకుని తిరగడం సంప్రదాయం కాదు. పిచ్చి మామ, చెట్టాపట్టాలేసుకునే కాదు, అన్ని సరసాలు సరదాలు ముందే అయిపోతున్నాయి. అప్పుడే సగం ఫిల్టర్ అయిపోతున్నాయి. నచ్చకపోతే పెళ్లి దాకా వచ్చేవి ఇదిగో ఇంకా మీలాంటి వాళ్ళ పెంపకంతో కాస్తో కూస్తో ప్రిన్సిపల్స్ వంటబట్టం వల్లే మనసులో అనుకున్నాడు. నాయనమ్మ మాటలన్నిటికీ ఓ నవ్వే జవాబుగా చెప్పాడు చరణ్. చరణ్ అంటే ఆవిడకు ప్రాణం. ఇద్దరు ఆడపిల్లల తర్వాత మనవడు పుట్టడం, తాతగారు పోయిన ఏడాదిలోగా పుట్టడంతో భర్తే మనవడి రూపంలో పుట్టాడు అని చరణ్పై ఆవిడకు అంతులేని మమకారం. భర్త పేరు రామనాథం కలిసేట్లుగా రామ్ చరణ్ అని పెట్టించింది. చిన్నప్పుడు చంకనేసుకొని వెండి గిన్నెలో పెరుగన్నం కలిపి కథలు చెప్పి తినిపిస్తూ వాడి ముద్దు మురిపాల మధ్య భర్తలేని లోటు పూడ్చుకుంది. ఇంజనీరింగ్ కూడా ఊళ్ళో చదువుకోవటంతో అమెరికా వెళ్లే వరకు మనవణ్ణి ఎప్పుడూ ఆమె వదిలి ఉండలేదు. ఎందుకురా పాడు అమెరికా, ఇక్కడ లేవా ఉద్యోగాలు అంటూ పోరు పెట్టింది. అమ్మా ఊరుకుంటావా? అది వాడి భవిష్యత్తు, వెళ్ళని. కొడుకు కసిరి గట్టిగా చెప్పే వరకు ఊరుకోలేదు. చరణ్ అమెరికా వెళ్ళిన రోజున అన్నం తినకుండా కళ్ళు ఒత్తుకుంటూనే ఉంది. తనను ప్రాణంగా ప్రేమించే నాయనమ్మ అంటే చరణ్ కూడా ఎంతో అభిమానం. చిన్నప్పుడు ఆవిడ చెప్పిన కథలు, మంచి మాటలు, నీతి కథలు తనకు ఎంతో ఉపయోగించాయని నమ్ముతాడు. ముఖ్యంగా తెలుగు పద్యాలు, భారతం, రామాయణం, వేమన పద్యాలు, సుమతి శతకాలు తెలుగు పట్ల తనకు ఎంతో అభిరుచిని పెంచాయి. అమెరికా వెళ్ళిన తర్వాత కూడా దొరికినప్పుడల్లా తెలుగు పుస్తకాలు చదువుతూ ఉండడం, తెలుగు పాటలు, తెలుగు సినిమాలు చూడటం ద్వారా వదలకుండా అనుబంధం పెంచుకున్నాడు. ఈ పెళ్లి సంబంధం చెప్పగానే, ఓరే ఆ అమ్మాయికి తెలుగొచ్చా లేదా ముందే చెప్పు మొదటి ప్రశ్న అడిగింది మామగారు. అసలు అమెరికా వెళ్లే ముందు మనవడికి గట్టిగా నూరిపోసింది. ఇదిగో ఒరే, అమెరికా వెళ్ళే చదువుకి, చదువు కోసం మాత్రమే సుమా. ఏ తెల్లదాన్నో ఎవరితోనో వెంటేసుకుని వచ్చావంటే కాళ్ళు విరక్కొడతాను. ఎవరైనా అందమైన పిల్ల కనిపించి నీకు నచ్చితే తెలుగు పిల్ల మనవాళ్ళ అని తెలుసుకొని ముందుకెళ్ళాలి. అంతేకాని ఎవరిని పడితే వాళ్ళని ప్రేమ గీమ అని తీసుకొచ్చావంటే ఊరేసుకుంటాను తెలుసా అని బెదిరించింది. పో మామ, నేను చదువుకు వెళ్తున్నాను, అమ్మాయిలు ఎంచుకోవటానికి కాదు. సర్లే, అంతా అలాగే చెప్తారు. ఓ తెల్ల చొక్కా అమ్మాయి కనపడగానే వెంటపడి వెంటేసుకొని వస్తారు. ఒరేయ్, వాళ్లతో మనకు సరిపడదు. వాళ్ళ పద్ధతులు పెంపకాలు వేరు. ఏదో మన తెలుగు పిల్ల కాకపోయినా అరవమో కన్నడ అమ్మాయో అయినా పర్వాలేదు. మరాఠీ పిల్ల కూడా మన వాళ్ళలో కలిసిపోతుంది. నేను చెప్తుంది గుర్తుంచుకో. చరణ్ బయలుదేరే ముందు నూరిపోసింది. మనవడు మరీ బరి తెగించే రకం కాదని, కాని పనులు చేయడని ఆవిడ గట్టి నమ్మకం. ఆ నమ్మకం వమ్ము చేయకుండా రెండేళ్లు బుద్ధిగా ఎంఎస్ చదివి ఆరు నెలలు ఏదో మామూలు ఉద్యోగం చేశాక క్వాల్కమ్లో ఉద్యోగం రాగానే స్థిరపడిపోయినట్లే అని నిబ్బరంగా అనేసుకొని అప్పుడు కాస్త చుట్టూ చూడటం అలవాటు చేసుకున్నాడు. ఆ చూడటంలో మొదటి చూపుకే అప్పుడే పది రోజుల క్రితమే అక్కడ జాయిన్ అయిన చరిత్ర చిక్కింది. పడిన చూపు తప్పించుకోలేకపోవటం, ఇద్దరూ ఒకే జాతి పక్షులు కావటంతో దగ్గరైపోయారు. స్నేహం, సినిమాలు, వీకెండ్లు, కాఫీ హౌస్ల మధ్య పరిచయం ప్రేమగా మారిపోయింది. సెలవొస్తే ఇంటికి పిలిచి లంచ్లు, డిన్నర్లు, పిక్నిక్లు, పండుగలు. చరిత్రే కాక వాళ్ళింట్లో వాళ్ళు కూడా చరణ్కి దగ్గరైపోయారు. ఆరు నెలల తర్వాత పని కట్టుకుని ఇండియా వచ్చి సంప్రదాయబద్ధంగా పెళ్లి చూపులు ఏర్పాటు చేసి అమ్మాయిని చూపించారు. పర్వాలేదు, మంచి మర్యాద తెలిసిన వారే, సంప్రదాయం తెలిసిన వాళ్ళు, మన వాళ్ళు అని సంబరపడి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు మగపెళ్లివారు. మూడు నెలల్లో ముహూర్తం కుదిరిపోయింది. మనవాడి ముందు అమ్మాయి రంగు తక్కువరా అని కాస్త గునిగింది మా అమ్మ. అమ్మా, ఈ రోజుల్లో చదువు ఉద్యోగాలకి తప్ప అందాలకి ప్రాముఖ్యత ఇవ్వటం లేదమ్మా. అయినింటి సంబంధం, మన వాళ్ళ పిల్ల అని సంతోషించా. పిల్ల కాస్త రంగు తక్కువైనా స్మార్ట్గా ఉందిలే. అవునులే, వాళ్ళెవరినో కట్టుకొచ్చేదానికన్నా సంప్రదాయ కుటుంబం పిల్లే దొరికిందిలే అని సరిపుచ్చుకుందావిడ. పెళ్లి చూపుల్లో చరణ్ నానమ్మ అడిగిన మొదటి ప్రశ్న, అమ్మాయి తెలుగొచ్చా నీకు అని. నాకు చక్కగా తెలుగు వస్తుంది, మా అమ్మగారు నాతో తెలుగులోనే మాట్లాడతారు. కాస్త పట్టి పట్టి మాట్లాడినా పర్వాలేదు, బాగానే వచ్చు అని సంబరపడిందావిడ. మా అమ్మకి మాతృభాష మీద మమకారం ఎక్కువలేండి, తెలుగులో మాట్లాడమని అందరినీ సతాయిస్తూ ఉంటుంది కొడుకు నవ్వుతూ అన్నాడు. మంచిదేగా, అమెరికాలో ఉన్నా కూడా ఇంట్లో తెలుగే మాట్లాడాలి అని షరతు పెట్టింది మా ఆవిడ. అందుకే పిల్లలిద్దరికీ తెలుగు మాట్లాడటం వచ్చు అన్నాడు వియ్యంకుడు. అవునండి, మన భాషని మనమే గౌరవించకపోతే ఎలా? కనీసం మాట్లాడకపోతే భాష కనుమరుగైపోదు ఆవిడ అంది. ఇదిగో మా అమ్మ, నీకోసం చరిత్రతో ఏమని చెప్పానంటే మా మామని ఇంప్రెస్ చేయాలంటే నువ్వు తెలుగు బాగా మాట్లాడాలి అని. అయితే సరే అని ఒప్పుకుంది. నువ్వు నాతో తెలుగులోనే మాట్లాడు అంది. తెలుసా మా అమ్మ, నీకు జోక్ చెప్పాలి అంటూనే పడి పడి నవ్వటం మొదలుపెట్టాడు చరణ్. చరిత్ర కోపంగా చూసింది. ఏమిట్రా అంత నవ్వు వచ్చేదా, చెప్పు చెప్పు అందావిడ. మా అమ్మ రోజు తెలుగు మాట్లాడుతుంటే ఓ రోజు కాఫీ హౌస్లో వెయిటర్ ఆర్డర్ తీసుకోవడానికి ఎంతసేపటికి రాలేదని కోపంగా తెలుగులో తిట్టడం మొదలుపెట్టింది. అంత పరుషవాక్యాలు మాట్లాడకే బాలా అన్నాను అచ్చ తెలుగులో. ఏమిటి పురుషవాక్యాలా? అంటే తెలుగులో స్త్రీల వాక్యాలు పురుషవాక్యాలు ఉంటాయా అంది నవ్వి నవ్వి చెబుతూ. పురుష కాదే చిన్నారి, పరుష అంటే హార్డ్ వర్డ్స్ అని చెప్పాను అన్నాడు. అందరూ గొల్లు నవ్వారు. బానే ఉంది మీ తెలుగు. మా అమ్మకి తెలుగు మీద ప్రేమ కంటే తనకి ఇంగ్లీష్ రాదు అన్నది ఒప్పుకోదు అన్నాడు చరణ్ తండ్రి. ఒరే రాముడు, కన్న తల్లిని అవమానిస్తావురా? మీ పాటి బోర్డు ఇంగ్లీషు నాకు వచ్చు.
ఆ రోజుల్లో మెట్రిక్ చదివాను. మావన్నీ అల్లాటబ్బ చదువులు కావు, పునాది ఉన్న చదువులు అతిశయంగా అంది మా అమ్మ. తమాషాకి అన్నాలే అమ్మా, నిజంగానే మా అమ్మ చదువుకునే రోజుల్లో చదివిందేదో క్షుణ్ణంగా ఉండేది అన్నాడు. మళ్ళీ అంతా నవ్వారు. అది పాత కథ. అమ్మాయి వాళ్ళు వెళ్ళాక చరణ్ మామకి సందేహం వచ్చింది. ఒరేయ్, చీరలు కట్టుకుంటుందా ఎప్పుడన్నా అడిగింది. చీరలా? ఇంకా నయం, ఏదో ఇండియా వచ్చింది కనుక ఈ మాత్రం డ్రెస్సులు, అక్కడంతా ప్యాంట్లు, షర్ట్లు, మిడీలు, ఫ్రాక్లు. మా అమ్మ వినకుండా తల్లితో మాత్రమే అన్నాడు. సర్లే, మీ నాయనమ్మ మాటలకేంలే, వదిలేయ్, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, భోంచేద్దాం అంది తల్లి. భోజనాల బల్ల దగ్గర ఈసారి మా అమ్మకి మరో సందేహం వచ్చింది. ఒరేయ్, మన వంటలేమన్నా వచ్చురా ఆ పిల్లకి అడిగింది. వంట నాకేం తెలుసు అన్నాడు అమాయకంగా మనవడు. సరేలే, తనకు రాకపోతే నాకొచ్చుగా అనేశాడు మళ్ళీ అనాలోచితంగా. మా అమ్మ తెల్లబోయి, ఏంటి వంట నువ్వు చేస్తావా? అక్కడంతే మా అమ్మ, ఆడ మగ ఎవరికేది తోస్తే అది చేస్తారు. తను వండకపోతే నేను చేస్తాలే, అదేం ప్రాబ్లం కాదు. నీ బొంద, అలా అలవాటు చేస్తే ఇంకా అదెందుకు చేస్తుంది? నీ నెత్తిన వేస్తుంది ఆ పని. నీకేం రానట్లుండు గమ్మున. బ్రహ్మచారిగా ఉన్నప్పుడు ఏదో వంట తప్పక చేసుకున్నావు, ఇప్పుడు చేస్తానంటావేంట్రా వాజమ్మ? అమ్మ, వాళ్ళ కాపురం వాళ్ళేదో చేసుకుంటారు, నీకెందుకు బాధ? అక్కడ అన్ని పనులు ఇద్దరు చేసుకోవటం అందరికీ అలవాటేలే విసుగ్గా అన్నాడు కొడుకు. ఆ దిక్కుమాల దేశం అందుకే వద్దన్నాను. గ్లాసులో నీళ్లన్నా ముంచుకుని తాగేవాడా ఇక్కడ? వాడి కర్మకాలి అక్కడ వంట చేసుకుని, బట్టలు ఉతుక్కొని, ఇల్లు తుడుచుకొని, నా బిడ్డ ఇప్పుడు పెళ్ళైనా కూడా ఇవన్నీ చేసుకోవాలా? గిలగిల్లాడిపోయింది ఆవిడ ప్రాణం. తల్లి చాదస్తానికి నవ్వుకొని కొడుకు కోడలు భోజనాలు తిని గదిలోకి వెళ్ళిపోయారు. నాన్నా, కాసేపు నా దగ్గర కూర్చోరా అంది మా అమ్మగారు మనవణ్ణి పక్కన కూర్చోబెట్టుకుని. మళ్ళీ ఎప్పుడొస్తావో కాసిన్ని కబుర్లు చెప్పరా అంది. మనవడు మా అమ్మ ఒళ్ళో తలపెట్టుకుని పడుకుని నడుం చుట్టూ చేతులు వేసి, మా అమ్మ నాకెందుకో భయంగా ఉంది అన్నాడు కాస్త దిగులుగా. భయం ఎందుకురా పిచ్చినాన్న, శుభమాని పెళ్లి చేసుకుంటూ లాలనగా అంది. అదే భయం, చరిత్ర నా చరిత్ర మార్చేస్తుందని భయంగా ఉంది మా అమ్మ. అదేంటిరా? ఏమో మా అమ్మ, చరిత్రను చూస్తే నాకెందుకో భయం. ఆ అమ్మాయి ముందు భయపడిపోయి నేనేది ఎదురు చెప్పటం చేతకానట్లుగా ఫీలింగ్. అదేంటిరా? ఆవిడ భయంగా చూసింది. ఈ పెళ్లితో నేను నేనుగా మిగలగలనా అని. ఆ అమ్మాయి నన్ను డామినేట్ చేసేసి నన్ను చవట దద్దమ్మలాగా మూల కూర్చోబెట్టేస్తుందేమో అనిపిస్తుంది. దిగులు కనిపించింది మనవళ్ళో. అదేంట్రా, ఎందుకలా? నీ మాట విందా, ఎదిరిస్తుందా? కలవరంగా అంది. ఏమో నాకు తెలియదు, నాకెందుకో ఆ అమ్మాయి పద్ధతులు ఏదన్నా లెక్కలేదు, భయం లేదు, డబ్బంటే లెక్కలేదు. ఆ బట్టలు కట్టుకోవటం ఏంటో అవన్నీ చూస్తే నేనుత్త వెధవాయనన్న ఫీలింగ్ వస్తుంది. రేపు ఎలా అని భయం. ఆవిడ చటుక్కున మనవడి తల ఒళ్ళోంచి తీసి కూర్చోబెట్టింది. నాకు తెలుసురా నీవు సంతోషంగా లేవని, నీ మొహం చూస్తే నాకు తెలిసిపోయిందిరా. ఈ మాట ఇప్పుడా చెప్పేది? ముందే చెప్పేస్తే ఈ పెళ్లికి ఒప్పుకునేవాళ్లమే కాదు కదరా.
ఆరాటంగా అంది. ఏమో అప్పుడేమీ అనిపించలేదు, ఇప్పుడు అనిపిస్తోంది. ఏంటో మా అమ్మ, తను చాలా డేరింగ్, నేను చవటాయిలా అనిపిస్తుంది తన ముందు. నోరు ముయ్యరా, నీకేంటి ఇంజనీరింగ్ ఫస్ట్ను పాస్ అయ్యి మంచి కంపెనీలో ఉద్యోగం చేస్తున్నావు. అదంతా సరే గాని ఇవన్నీ ఆ పిల్లకేం లెక్కలేదు. తనకి బోలెడు డబ్బుంది, నాతో పాటు ఉద్యోగం చదువు అన్నీ ఉన్నాయి కదా, మన డబ్బేం లెక్కలేదా అమ్మాయికి. అలా పది క్రెడిట్ కార్డులు పర్సులోంచి తీసి పెద్ద పెద్ద బ్రాండెడ్ షాపుల్లో వందలు వేల డాలర్లు ఖర్చు పెట్టి అన్నీ కొనేస్తూ ఉంటుంది తెలుసా. రేపొద్దుట ఈ ఖర్చులు నేను తట్టుకోగలనా అని భయం వేస్తుంది. ఇలాగే చపటదద్దమ్మలాగా మాట్లాడితే నిజంగానే మూలన కూర్చోబెట్టేస్తుంది. మగాళ్ళా ఉండాలి. ఇంటి ఖర్చుకింత, దానికింత, దీనికింత అని లెక్క పెట్టి ఇచ్చేయి. మిగతాది దాని జీతం ఏమైనా చేసుకొని గమ్మునుండు నువ్వు, సలహా ఇచ్చింది. అలా అంటే మరి పెళ్ళెందుకు చేసుకుంటానంటుంది? అమ్మో నీకు తెలియదు మా అమ్మ, అమ్మాయిలు ఎలా తెలివి మీరిపోయారో. ఇల్లు కొన్నాను మా అమ్మ, దాని అప్పుడే నా సగం జీతం అయిపోయింది. తన జీతం కూడా కలిస్తేనే కదా ఇల్లు నడుస్తుంది. లెక్కలు విడమర్చి చెప్పేశాడు మనవడు. మనవడి మొహం చూసి కరిగిపోయింది మా అమ్మ. ఉండు, మీ నాన్నతో పొద్దుటే మాట్లాడతాను, పెళ్లి క్యాన్సిల్ చేద్దామేమో అడుగుతా. అమ్మో ఇందాక వచ్చాక ఇప్పుడు క్యాన్సిల్ అంటే అమెరికాలో నా పరువు పీకి పందిరేస్తారు. ఆఫీస్లో నా పరువు పరువేమిటి, ఉద్యోగమే గోవిందా. సర్లే ఎవ్వరితో ఏమీ చెప్పకు, చూస్తాలే, మంచిగా చెప్తే వింటుందేమోలే, మేనేజ్ చేస్తా అంటూ వెళ్ళి పడుకున్నాడు. మా అమ్మకి రాత్రంతా నిద్రలేదు, మనవడి భవిష్యత్తు మీద బెంగతో. తెల్లారి లేస్తూనే కాఫీ తాగుతున్న కొడుకు కోడలు చెవిన వేసేసి మనవణ్ణి రక్షించే పనికి మార్గాలు వెతకసాగింది. నీకు మతిపోయిందా? రెండు రోజుల్లో పెళ్లి పట్టుకుని క్యాన్సిల్ చేయాలా? పెద్దదానివి, వాడికి లాంటి నేర్పి పెడతావా? ఈ అమ్మాయి ఏంటి, ఇప్పుడందరూ అమ్మాయిలు అలాగే ఉన్నారు. వాళ్ళు చదువుకొని సరిసమానంగా సంపాదిస్తున్నారు. మన ఇండియాలో అమ్మాయిలే ఇలా ఉన్నారు. అమెరికాలో వింతేముంది, ఒక్కరితే కూతురు, డబ్బుంది, ఏదో సరదాగా షాపింగ్లు చేస్తుంది. పెళ్ళయ్యాక సంసార బాధ్యతలు అవే వస్తాయిలే. తల్లి మీద కోప్పడి అరిచాడు కొడుకు. పెళ్లికి ముందే వాడిలా భయపడుతూ ఉంటే ఆ సంసారం ఏం సాగుతుంది? ఆవిడ వాదనకు దిగింది అంతకంటే గట్టిగా. ఆ గలాభా విని మనవడ గదిలోంచి పరిగెత్తుకుని వచ్చాడు. మామ్మ చెప్పొద్దు నానా అరిచాడు కోపంగా. వద్దన్నావులే, నా మనసు ఉండబట్టద్దు. పిచ్చి నాగన్న మొహం వాడిపోయింది. పెళ్లి కళేలేదు. ఏరా ఏంటిది, నువ్వు చేసుకుంటానంటేనే సరే అన్నాం, కానీ ఈ పిల్లని చేసుకోమని నిన్నేం బలవంత పెట్టలేదు కదా. కోపంగా కొడుకు వంక చూశాడు తండ్రి. నానా ఏంటి, ఎనీ ప్రాబ్లం మీ ఇద్దరి మధ్య? ఎందుకలా అన్నావు మామతో? తల్లి లాలనగా అడిగింది. చెప్పే ప్రాబ్లమ్స్ కావే అమ్మా అని మనసులో అనుకుని ఊరికే అన్నాను. డబ్బు లెక్క చేయకుండా ఖర్చు పెట్టేస్తుంది, ఆవిడవన్నీ హై స్టాండర్డ్ అన్నాను అంతే, సర్ది చెప్పాడు మనవడు. చూడు చెర్రీ, ఇది ఇదివరకటి రోజులు కావు. ఆడవాళ్లతో ఎలా పడితే అలా డీల్ చేసే రోజులు కావు. ముందు నుంచి మంచిగా ఆ అమ్మాయిని దారిలోకి తెచ్చుకోవాలి కానీ కోపాలు తాపాలు పనికిరావు, తెలిసిందా?
ఊ ఆ అంటే అమ్మాయిలే డైవర్స్ అనేస్తున్నారు, జాగ్రత్త. గోళ్ళు ఊడగొట్టి సగం జీతం సగం ఆస్తి రాబట్టేస్తున్నారు కోర్టుకెక్కి. పెళ్ళింట్లో డైవర్స్ మాటలేంటి? భర్తను కసిరింది తల్లి. ఏవో కాస్త జాగ్రత్తలు చెబుతున్నా. ఇదివరకు పెళ్లికి ముందు అత్తారింట్లో మొగుడుతో ఎలా మసలాలో అమ్మాయిలకు జాగ్రత్తలు చెప్పేవాళ్ళు. ఇప్పుడు అబ్బాయిలకు చెప్పాలి, నవ్వాడు ఆయన. Hi everybody, good morning. Shirts, T shirt, walking షూస్తో వచ్చిన చరిత్ర. హాయ్ చెర్రీ, సెల్ తీయవేంటి? జాగింగ్కి వెళ్దామని ఫోన్ చేస్తే తీయవే? సైలెంట్ మోడ్లో పెట్టావా ఏంటి? ఏదో డైవర్స్ అంటున్నారు, ఎవరికి ఎవరిస్తున్నారు డైవర్స్? పెళ్లి కాకుండానే చెర్రీ డైవర్స్ అంటున్నాడా కొంపదీసి అంటూ పకపకా నవ్వింది. Cherry, no chance, I don't leave you so easily. Hey man, గొప్పగా చెప్పావు, ఇండియాలో అంత తొందరగా డైవర్సులు ఇవ్వరు అని. చూస్తా, నిన్ను ముప్పు తిప్పలు పెడతా, డైవర్స్ ఇవ్వకుండా ఎలా మేనేజ్ చేస్తావో ఆట పట్టిస్తూ నవ్వింది చరిత్ర. అందరూ నవ్వారు. నో ప్లీజ్, అలా మాట్లాడకూడదు పెళ్ళింట్లో, కాబోయే కోడల్ని మందలించింది అత్తగారు. Oh sorry aunty, sorry. Coffee ఉందా ఆంటీ? చెర్రీ గెట్ రెడీ ఈ లోపల అని ఆర్డర్లు వేస్తున్న అమ్మాయిని చూసి, రంగు మారిన మనమడి ముఖం చూసి మా అమ్మ మనసు ద్రవించిపోయింది. షార్ట్స్ వేసుకొని మామగారి ముందు కాలు మీద కాలేసుకొని కాఫీ తాగుతున్న పిల్లని చూసి, ఈ పిల్ల కాపురం చేసే రకమేనా అనిపించింది ఆవిడికి. ఇద్దరూ వెళ్ళాక వాడిపోయిన తల్లి ముఖం చూసి, అమ్మా నీకు ఆ అమ్మాయికి మధ్య రెండు తరాలున్నాయి అని మర్చిపోకు. నీకేం బెంగక్కర్లేదు, వాళ్ళకి తెలుసు వాళ్ళకేం కావాలో. మన సలహాలు అక్కర్లేదు, కాలంతో పాటు కదిలిపోవటం మనం నేర్చుకోవాలి. ఊరికే ఆలోచించి మనస్సు పాడు చేసుకోకు, సలహా చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు కొడుకు. రామయ్య తండ్రి, వాడొత్త వెర్రి నాగన్న, నీ పేరే పెట్టుకున్నా, మా ఇంటి ఇలవేల్పి అని. నువ్వే వాణ్ణి ఓకంట కనిపెట్టు తండ్రి, నీ చరణాలే మాకు శరణ్యం. రామ పట్టాభిషేకం ఫోటోకి దండం పెడుతూ అనుకుందావిడ. రామయ్య తండ్రి చిరునవ్వు చిందిస్తూ అభయహస్తం తనకే అన్నట్లుగా సంతృప్తి పడిందావిడ. రామయ్య కాళ్ళ దగ్గర కూర్చున్న ఆంజనేయ స్వామికి మరో దండం పెట్టింది. స్వామి, రామయ్యని కంటికి రెప్పలా కాచుకున్నట్లే ఈయన రాముణ్ణి కనిపెట్టు. నీ ధైర్యం, నిబ్బరం, నీ సాహసం, నీ బలం అన్నీ కాస్త వాడికి ఇవ్వు. ఆ అమ్మాయి ముందు నా మనవడు బలహీనుడు కాకూడదు, గెలుపు వాడిదే కావాలి. పది కాలాల పాటు వాళ్ళ కాపురం నిలబెట్టు, దండాలు పెట్టుకుంది. ఈ కాలం కాపురాలు నిలబెట్టడానికి ఆ దేవుళ్లే పూనుకోవాలేమో అన్న ఆవిడ మనసులోని సందేహానికి కాలమే సమాధానం చెప్తుంది. కొత్త నీటి వెల్లువ ప్రవాహం వస్తుంటే ఎదురీది లాభం ఉండదు. ప్రవాహం వెంట సాగిపోవాలి కానీ ఎదురీత్తే మునిగిపోక తప్పదు. కాలం తెచ్చే మార్పులకు తలగ్గొట్టం తెలివైన వాళ్ళు చేసే పని. అది గ్రహించిన వాళ్ళకి సుఖపడతారులే అని ఆ కాలం వాళ్ళకి అర్థం కావటానికి సమయం పట్టవచ్చు. ఈ కాలంతో మారాలి కథ కథలా కాకుండా నిజంగానే నిజంలా ఉంది కదా. మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ కథ ఇక్కడితో సమాప్తం. మళ్ళీ కలుసుకుందాం, సరేనా?